సిఆర్సి ఆధ్వర్యంలో బండారు సత్యానందరావు గారు ఎమ్మెల్యే గారు సభాధ్యక్షతన రాష్ట్ర 50వ junior boys and girls championship సిఆర్సిలో పండగ వాతావరణంలాగా ఇక్కడ జరపబడుతుంది. ఈ కార్యక్రమానికి మన వాసంశెట్టి సుభాష్ గారు, కార్మిక శాఖ మంత్రి గారు, అలాగే ఎం రాంప్రసాద్ రెడ్డి గారు, రవాణా స్పోర్ట్స్ మినిస్టర్ గారు, ఎం రవినాయుడు గారు, శాప్ చైర్మన్ గారు అందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరవుతున్నారు. ఇది 22, 23, 24, 25 తారీఖుల్లో 4 రోజులు కూడా ఇక్కడ జరగబడుతుంది. అలాగే ఈ కార్యక్రమానికి ఈ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా మరి హాజరవ్వాలి. అలాగే 13 జిల్లాల నుంచి కూడా గర్ల్స్, బాయ్స్ అందరూ కూడా ఇక్కడ హాజరవుతున్నారు. ఇది కార్యక్రమం ఎంతో బాగా జరుగుద్ది కాబట్టి అందరినీ కూడా ఈ కార్యక్రమానికి రావాల్సిందిగా కోరు. సెక్రటరీ శ్రీకాంత్, అలాగే మా కబడ్డీ సభ్యులందరూ కూడా కబడ్డీ కోసం ఎంతో కష్టపడి ముందుకు తీసుకెళ్తున్నారు. ఇప్పుడు రాబోయే రోజుల్లో తెలంగాణ, ఆంధ్ర కలిపి ఒక తెలుగు లీగ్ ఒకటి, తెలుగు కబడ్డీ లీగ్ ఒకటి రాబోతుంది. అది ఫిబ్రవరి నుంచి స్టార్ట్ అవుద్ది. ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా అక్కడ 15 రోజులు తెలంగాణలో, 15 రోజులు ఆంధ్రాలో జరుగుతుంది. ఇంకా ఇదే రకంగా ఎన్నో లీగ్స్ కూడా త్వరలో స్టార్ట్ చేయబోతున్నారు. కబడ్డీ చాలా రాబోయే రోజుల్లో చాలా ముఖ్యంగా కబడ్డీ పాత్ర ఉంటుంది. ఎందుకంటే ఈరోజు కబడ్డీ మన తెలంగాణ కన్నా ఎక్కువగా ఆంధ్రాలో, మన దేశంలోనే ఎక్కువగా కబడ్డీని చూస్తున్నారు. కబడ్డీ బాగా అభివృద్ధి అవుతుందని మేము ఆశిస్తున్నాం.